హాయ్ అండి, welcome to our channel. అయితే ఈరోజు నేను కి కింద కిచెన్ బాల్కనీలో ఉన్న ఇవన్నీ తొట్లు అన్నమాట. కిచెన్ బాల్కనీలో ఉన్నాయి ఇవన్నీ. అయితే ఎందుకు తీసుకొచ్చిన పైకి అంటే మొత్తం వీటి లోపల శంకు పురుగులు ఉంటాయి చూడండి, ఇగో ఇవి స్నేల్స్ అంటారు కదా, మొత్తం ఎక్కువైపోయినాయి అన్నమాట. నేను గమనించుకోలేదు. అయితే అందుకని ఎగ్గు ఎగ్గు షెల్స్ ముక్కలు ముక్కలు చేసి కూడా వేసి చూసిన, కాకపోతే ఇగో అస్సలు అవి పోవట్లేదు. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక చాలా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి అవి, అసలు చాలా చిన్న చిన్న ఎక్కువ అయిపోయినాయి. అందుకనే పైకి తీసుకొచ్చిన. తీసుకొచ్చి నేను వీటిని మొత్తము రీపాటింగ్ చేద్దాం, ఈ మట్టి మొత్తం ఎండకేసేసి ఇంకా కొంచెం చీమల పొడి అది కలిపి ఏదన్నా చేద్దామని తీసుకొచ్చిన. అయినా చాలా రోజులు అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది. అసలు చూడండి చాలా ఉన్నాయి ఇవి, అయ్యో చాలా అంటే చాలా ఉన్నాయి. అయితే ఇవి కొన్ని వాటర్ పోసినప్పుడు పైకి వస్తున్నాయి, తర్వాత మళ్ళీ మట్టి ఇగో ఏర్ల దగ్గర కూడా ఇగో చూడు, ఇగో ఈడ ఈడ ఎక్కువ ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువైపోయినాయి నా మొక్కలలో. అయితే చూసినా నేను దీనికి పరిష్కారం ఏంది ఎట్లా అని, కాకపోతే చూడండి అందుకని రీపాటింగ్ చేద్దాము అనే ఉద్దేశంతోనైతే నేను మొత్తం కుండీలు పైకి తీసుకొచ్చిన. ఇంకో షార్ట్ వీడియోలో కూడా పెట్టిన నేను, మొత్తం కంప్లీట్గా కిచెన్ బాల్కనీలో ఏం లేకుండా మొక్కలు ఏం ఉంచలేదు, మొత్తం క్లీన్ చేసేసిన. ఎందుకంటే కిచెన్ బాల్కనీలో మనకు ఐరన్ సీకులతో నేను చేయించుకున్నా కదా, అది కొంచెం రస్ట్ తుప్పు పట్టిందనమాట ఈ మొక్కలు అట్లనే పెట్టడం వల్ల. అది కొంచెం పెయింట్ వేసుకున్న తర్వాత ఒక వన్ వీక్ తర్వాత పైన ఈ మొక్కలన్నిటిని సెట్ చేసుకొని మళ్ళీ నేను మొక్కలను పైన మొత్తం సెట్ చేసి వన్ వీక్ తర్వాత కిందికి తీసుకుపోదామని నేనైతే పైకి అయితే వచ్చిన. మొత్తం కుండీలన్నీ పైకి తెచ్చుకున్నా. చాలా ఉన్నాయండి. ఏ ఇవి ఒకటొకటి తీసి పెట్టు ఏరినా కానీ అన్ ఏరలేనన్ని ఉన్నాయన్నమాట ఇవి ఈ మట్టిలా. నాకు ఏం అర్థమవుతలేదు, ఈ మట్టి తీసి వేరే మట్టి పెట్టాలా మరి ఏం చేయాలి అని అన్ని ఆలోచనతో ఉన్నా. అయితే ఒక పని చేస్తా, మొత్తం నేను మట్టి మొత్తం తీసేసి ఎండకి వేసేస్తున్నా. వేసేసి ఈ చెట్టు వరకు ఈ చెట్లను మాత్రం తీసి వేరే మట్టి కలిపి మళ్ళీ రీపాటింగ్ చేసుకొని కిందికి తీసుకుపోదామనే ఆలోచనతో అయితే ఉన్నా నేను. చూడండి చాలా ఉన్నాయండి ఇవి, చూడండి తీసేస్తా, ఎక్కువ అయిపోయినాయి. ఈ చెట్టు చూడండి ఒకసారి, ఎంత పెద్దగా కిచెన్ బాల్కనీలో ఇంత పెద్ద మిర్చి చెట్లు అండి. అసలు నాకైతే పైకి తీసుకురావాలనిపించలేదు, కాకపోతే రీపాటింగ్ చేయాలంటే ప్లేస్ ఎక్కువ ఉండాలి కదా, అందుకని ఇది చాలా హైట్ అయిపోయినాయి రెండు రెండింటిని ఒక దగ్గర తెచ్చి పెట్టిన నేను. ఈ కుండీ చూపించి పెట్టా, ఈ కుండీ చూడండి ఎంత చిన్నగా ఉంది, దీంట్లో కూడా ఇంత పెద్ద చెట్టు అయింది, బయటికి వెళ్ళిపోయినాయి మొత్తం ఇట్లా అన్నీ ఆ కొమ్మలన్నీ బయటికి వెళ్ళిపోయినాయి దీంట్లో.
ఇగో ఇందులో కూడా శంకు పురుగులు ఉన్నాయి ఎక్కువ. ఎందుకంటే నేను కిచెన్ వేస్టేజీ వేస్తుంటాను అనమాట ఈ మొక్కలకి, అవి తిని ఎక్కువైపోయినాయేమని అనుకుంటున్నానండి. నాకైతే అంత ఐడియా లేదు వీటి గురించి. ఇంకా చూడండి అసలు కనిపిస్తుంది కదా, ఇంత ఈజీగా ఇవి పోవని నాకైతే అర్థమైంది. ఎందుకంటే చాలా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ మొత్తం వచ్చి మా కుండీలలోనే ఉన్నాయి అవి. కంప్లీట్గా వాళ్ళ చుట్టాలను కూడా పిలుచుకున్నాయి మొత్తం మీద అవి. అంతకు మించి నాకైతే అట్లనే అనిపిస్తుంది. వేరే ఊర్లలో చుట్టాలు అందరూ ఒక ఫంక్షన్కి వస్తే ఎట్లుంటుంది అట్లా నా కుండీలలో మొత్తము ఇవి మొత్తం ఫామ్ అయిపోయినాయి. అయితే ఈ మధ్యలో నాకు ఎందుకు డౌట్ వచ్చిందంటే, నేను మొలకల కోసం అని చెప్పేసి పచ్చిమిర్చి ప్లస్ ఇంకా వంకాయ టమాటా విత్తనాలు వీటి లోపల వేసుకున్నాను అనమాట. నేను క్యాజువల్గా వేసి నీడకుంటుంది కదా అనే ఉద్దేశంతో వేసి ఊకున్నా. మొలకలు వెళ్ళిన తర్వాత పైన తీసుకొని పెట్టుకుందామని. అయితే అవి అస్సలు మొలకలు రాలేదు. తర్వాత చూస్తే విత్తనాలే లేవు, అసలు విత్తనాలు కనిపించలేదు నాకు. తర్వాత సెర్చ్ చేస్తే తెలిసింది నాకు విషయం ఏంటంటే, అవి ఇవి ఉంటే మనము విత్తనాల కోసము వేస్తాం కదా, ఆ విత్తనాలను తినేస్తాయంట. ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, మొక్కలను కూడా కానీయవంట. మొ మొలకలు వచ్చిన తర్వాత కూడా ఆ మొలకలు మాయమైపోయినాయి, నేను చూసేసరికి లేవు. ఆ ఉద్దేశంతో ఇంకా నాకు డౌట్ అయితే స్టార్ట్ అయిపోయింది, నా మొక్కలు మళ్ళీ ఆగమైపోతాయి అనే ఉద్దేశంతో అయితే నేను ఈ పైకి తెచ్చుకున్నానండి. చూడండి ఇక ఎట్లుంది లోపల కొంచెం ఎల్లో ఎల్లో ఉంది కదా, ఇది పురుగు ఉన్నట్టు. ఎల్లో ఎల్లో ఉంటే మీకు చూపిస్తాను ఆగండి డిఫరెన్సెస్ ఏందో.
చిన్న చిన్న పురుగులు కూడా ఉన్నాయి. ఈడ ఈడ
నేనైతే పూజకు పోయి వచ్చినండి, అందుకని ఎన్ని బ్యాంగిల్స్ వేసుకున్నా ఈరోజు. ఇందాకనే సండే కాబట్టి ఇంటి దగ్గర ఉన్న, ఇంటి దగ్గర ఉంటే కంపల్సరీ నేను మధ్యాహ్నం వరకు పా మధ్యాహ్నం నుంచి పార్లర్కి వెళ్తాను అనమాట. మధ్యాహ్నం వరకు ఉండి. కాకపోతే ఈరోజు ఈ మొక్కల గురించి అని ఇంకా షాప్కు కూడా వెళ్ళలేదు నేను, పార్లర్ ఉంది అని చెప్పినా కదా మీకు ఆల్రెడీ నేను ముందు. ఒక్కసారి చూడండి,
ఇది మూవ్ అవుతుంది, ఇది మూవ్ అవుతున్నాయి,
మూవ్ హైట్ చూపించు బెట్ట, అడేస్తా ఇంకా కొంచెం కొంచెం
అవి మూవ్ అవుతాయి.
మూవ్ హైట్ చూపించు.
అగ్గ మూవ్ అవుతున్నాయి.
కదులుతున్నాయి చూడండి, కదులుతున్నాయి. కింద ఇందాక నేను ఏరి వేసిన కదా పక్కన, అవి కదులుతున్నాయి. నాకైతే ఏం అర్థమవుతలేదండి. నా మొక్కలు ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయి. నా పచ్చిమిర్చి చెట్టు రిపోర్టింగ్ చేస్తే మళ్ళీ ఏమన్నా డిస్టర్బ్ అవుతుందేమో అనే భయం కూడా ఉంది. కాకపోతే తప్పేటట్లేదు, ఎందుకంటే ఇవి చాలా ఎక్కువైపోయినాయి.
అంటే కిచెన్ బాల్కనీలో నా హైట్కు కొంచెం పైకి ఉంటాయి అన్నమాట ఈ కుండీలు. మొక్కలు కనిపిస్తాయి కానీ కుండీలు అంత గమనించుకోలేదన్నమాట. మిస్టేక్ నాదే అది. ముందే గమనించుకుంటే ఇన్ని కాకుండానేమో, కొంచెం తొందరగా చూసినింటే అని అనిపిస్తుంది ఇప్పుడు. కాకపోతే చాలా ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఇంకా నేను మట్టి మారవడం తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు నాకు.
పోతూనే ఉన్నాయి,
ఇంకా టూ ఇయర్స్ నుంచి కాబట్టి ఇంట్లో కూడా బలం తగ్గిందని అనుకుంటున్నా నేను. కొంచెం హెల్తీగా ఉండాలి మొక్కలంటే ఇంకా మనం కూడా కొంచెం రీపాటింగ్ చేయాల్సి ఉంది.
పోతూనే ఉన్నాయి,
ఓకేనా? ఎట్లా మూవ్ అవుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి చూడండి ఒకసారి.
పోతూనే ఉన్నాయి. ఇదైతే పోతూనే ఉంది. అది
ఆగబెట్ట, ముట్టుకుంటే క్లోజ్ అవుతుంది కదా అంటే.
ముట్టుకుంటే క్లోజ్ అవుతాయి మళ్ళీ.
సరే బెట్ట, పైకి లేపు, కుండ అయితే తీసేద్దాము. చెట్లు చూపించు ఒకసారి. ఇవైతే నా హైట్కు ఉన్నాయండి. కట్టిర్రు మా పిల్లలు పొద్దున పైకి తీసుకొచ్చి. ఇక్కడ చూడండి, ఇగో ఒకసారి పచ్చిమిర్చి చెట్టు చూడండి. ఇంత హెల్దీ పచ్చిమిర్చి చెట్టు అసలు మన టెర్రస్ మన ఇంట్లో అంటే ఎవరు నమ్ముతారు చెప్పండి. ఒకసారి పచ్చిమిర్చి చూడండి ఎన్ని ఉన్నాయో. నేను చట్నీకి, పప్పుకి, ప్రతి ఒక్క దానికి ఈ వీటి నుంచి తెంపుకుంటానండి. టెర్రస్ మీద ఒక మూడు చెట్లు నాలుగు చెట్లు ఉంటాయి నాకు. ప్లస్ ఈ కింద ఈ రెండే రెండు రెండు కుండీలు చూసిర్రు కదా మీరు ఇప్పుడు. ఆ రెండు ఈ రెండు చూపించు, అది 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 ఇది ఈ రెండు పచ్చిమిర్చి చెట్లు కిచెన్ బాల్కనీలో ఉంటాయి నా దగ్గర. వాటి నుంచే నేను అవసరం ఉన్నప్పుడు సడన్గా తెంపి వేసేసుకుంటాను అనమాట. ఈరోజు కొమ్మలన్నీ బయట సైడ్ ఉన్న కొమ్మలు మొత్తం ఇరగొట్టిన, ఇరగొట్టి వాటి నుంచి కూడా నేను పచ్చిమిర్చి మొత్తం తెంపేసుకున్నా. ఒకసారి చూడండి ఎన్ని పచ్చిమిర్చి చూడండి. అస్సలు నాకు ఈ వీటి దిక్కేంచి ఇంత డిస్టర్బెన్స్ వచ్చిందండి. సరే బెట్ట తీద్దాం ఇది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కుండీని అయితే నేనైతే ఫిక్స్ అయినానండి. ఇంతకు ఆప్షన్ లేదు నాకు, ఎందుకంటే చూడండి అసలు ఇగో ఎంత పెద్ద చెట్టు. నాన్న ఇది పట్టుకో నాన్న, హెల్ప్ చేయజరా బిట్టు. కరే ఈ చెట్టు మొత్తం తీయమ్మ ఒక పిక్ది. చెట్టును కొమ్మను మొత్తం ఆ నుంచి ఇది దాకా ఇక్కడ నుంచి ఒకసారి చూడండి, ఇంత పెద్ద చెట్టు ఇది. ఇంకా బయట సైడు కొమ్మలు మొత్తం ఇరగొట్టినామండి. దీనికి బయట సైడు గ్రిల్స్ నుంచి బయటికి పోయిన కొమ్మలు ఉంటాయి కదా, అవన్నిటిని మొత్తం ఇరగొట్టేసేసిన నేను. ఇరగొట్టి పచ్చిమిర్చి తెంపుకున్నాము.
కొట్టుకోను కింద ఒకటి కట్టి
కుండి ఇరిగిపోతుంది బేటా, త్రీ ఇయర్స్ చెట్టు ఇది.
అది పెట్టి అట్లా అట్లా
చాలా గట్టిగా ఉంది మట్టి. మనము నల్ల మట్టి వేసుకున్నాను అనమాట ఇవి పెట్టినప్పుడు నేను. చెట్టు డిస్టర్బ్ అవుతుందని.
ఫైనల్గా గట్టిగా ఉంది చాలా. ఈ రూట్స్ అన్నీ త్రీ ఇయర్స్ అవుతుందండి, టూ టు త్రీ ఇయర్స్ అవుతుంది, ఇంకా నాకు కరెక్ట్ గుర్తులేదు. మేము ఇల్లు చేపించుకున్న తర్వాత గ్రిల్స్ పెట్టించుకున్న గురు చీమలు అవుతున్నాయి దీంట్లో. అయినా సరే చెట్టు అయితే హెల్తీగానే ఉంది మనకు. ఇక్కడ చూపి పెట్ట చీమలు గుడ్లు పెట్టుకున్నాయి చూడు ఈడ. ఇంగో.
చీమలు గుడ్లు పెడతాయా?
ఓకే, ఈ మట్టి అయితే సపరేట్ చేసేసిన. ఇప్పుడు మనం ఈ చెట్టును తీసుకొని పోయి వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకుందాము. ఇది ఇంకొక తొట్టి అండి. ఇది శంకుపూలు ఉండే దీంట్లో ఫుల్ గ్రిల్స్ మొత్తం పాకి నిండే కట్ చేసిన నేను. ఇది దీంట్లో కూడా అవి ఉన్నాయన్నమాట, స్నేల్స్ ఉన్నాయి బాగా, అందుకనే దీన్ని పైకి తీసుకొచ్చిన. ఇది చూడండి, ఇది కనిపిస్తుంది కదా, అందుకనే పైకి తీసుకొచ్చిన. ఇసుక ఇసుక ఉంది.
సేమ్ ఇప్పటిదాకా మట్టిని ఎట్లయితే వేసుకున్నామో దీన్ని కూడా ఇట్లనే బోర్లు వేసుకొని చేస్తాం. అయితే ఫుల్ అంటే ఫుల్ చీమలు ఉన్నాయి. ఫుల్ ఫుల్ అంటే ఫుల్ చీమలు ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ తొందర తొందర కొంచెం దూరం దిగుడు. నేనైతే మిరప చెట్టుకి రూట్స్ చాలా ఎక్కువ ఉంటాయేమో అని అనుకున్నానండి. అసలు ఏం మామూలుగానే ఉన్నాయి, రూట్స్ ఎక్కువ లేవు. కాకపోతే ఈ రెండో చెట్లు చూడండి, ఎర్ర చీమలు విపరీతంగా ఉన్నాయి. అసలు ఇన్ని రోజులు నాకైతే కనిపించలేవు అవి. ఇప్పుడు తీసిన తర్వాత ఇన్ని చీమలు ఉన్నాయి చూడండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇన్ని చీమలు ఉన్నాయి లోపల గూళ్ళు కట్టుకొని ఉన్నాయని. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ నేను మొత్తము ఆ స్నేల్స్ అవే శంకు పురుగులే ఉన్నాయి అనుకున్నా, కానీ చీమలు కూడా మొత్తము అలా ఫ్యామిలీస్ని మొత్తం తెచ్చుకొని నా మిరప చెట్టు ఉన్న కుండీలోనే ఉన్నాయన్నమాట. ఇల్లు కట్టుకొని మొత్తం ఫ్రీ ప్లేస్ కదా అని చెప్పేసి మొత్తం వచ్చి అందులోనే ఉన్నాయి అవి కంప్లీట్గా. లక్ష్మణ్ రేఖ అయితే వేస్తున్నాము ప్రజెంట్. చీమల పొడి ఉండే అయిపోయింది, ఇప్పుడు నా దగ్గర లేదు, అందుకని ఇంకొంచెం అది అది రాయి రాయి తీసే బావ, అది ఇలా ఇట్లా దాని కింద కూడా అవు ఉండని నువ్వు వెయ్యి పౌడరి ఇంకా తిన దగ్గర నుంచి కనిపిస్తుంది కదా మీకైతే.
వాయమ్మ.
ఇక చుట్టూ కూడా ఇక్కడ ఇక్కడ బయట సైడ్ కూడా ఈ రకంగా మనం తీయడమే బెటర్ ఏమో అనిపిస్తుంది ఇప్పుడు నాకైతే చెట్టుని ఈ కుండీలో నుంచి. ఎందుకంటే అన్ని స్నేల్స్ ఉన్నాయి, అన్ని చీమలు ఉన్నాయి. ఆ చెట్టు ఇంత హెల్తీగా ఎట్లుందో నాకు ఇంకా అర్థమైతలేదు. ఒకసారి అయితే చెట్టును చూపించు నాన్న.
చూడండి అసలు ఉండని ఆ తొట్టి ఇట్లనే. ఇంకో చెట్టును చూపించినాను దాన్ని ఒకసారి అయితే చూడండి. మిరప చెట్టు ఎంత పెద్దగా ఉంది, మిర్చీలు చూడండి ఎంత బాగున్నాయి, హెల్తీగా అసలు దీనికి హెల్తీగా ఉన్నాయి మిర్చీలు అయితే. ఇంకా నేను కొమ్మలు బయట సైడ్ ఇది ఇది చూపించు, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, రెండు పెద్ద కొమ్మలు బయటికి వెళ్ళిపోయినాయి గ్రిల్స్ నుంచి. అవి కట్ చేసిన నేను, మిరపకాయలు తెంపేసుకున్న దాంట్లో అవిటి నుంచి. ఇంకా ఈ కొమ్మలు ఉన్నాయి అట్లనే రిపోర్టింగ్ చేద్దామని పైకి తీసుకొచ్చిన. అసలు చూడండి ఇగో ఎంత బాగున్నాయి చూడండి మిర్చీలు. ఇగో ఒక రెండు మొక్కలు నాటుకోండి ఫస్ట్ మీరు, ఆటోమేటిక్గా మీకు ఆ హ్యాపీనెస్ తెలిస్తే మీరు అసలు వదిలిపెట్టరండి గార్డెనింగ్ అయితే. గార్డెనింగ్ లేకున్నా ఒక అట్లీస్ట్ రెండు మూడు మొక్కలు పెట్టుకున్నా చాలు.
కట్టాను.
ఏం కాదు ఏం కాదు ఇంకా అయినా వద్దు.
సైడ్లు తీసేది ఏమనకు.
ఇంకా మొత్తం దీంట్లో చీమలు ఆ స్నేల్స్ ఉంటాయి రూట్స్ దగ్గర, మొత్తం తీసేయాలి ఇది. ఈ ఇవి వానపాములను తీసేయాలి దీంట్లో నుంచి, ఎందుకంటే చీమలు ఉంటే వానపాములు. ఎందుకు భయపడుతున్నావే? ఏమై ఏమనే బెట అవి? మా పాప భయపడుతుందండి వీటిని చూసి. ఈ వానపాములు ఉంటాయి కదా, ఏం కాదు నాన్న, జర నేను తీసి మళ్ళీ చీమలు తింటాయి బేట అవి.
చేతిలో పట్టుకో. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి,
అయ్యో చాలా ఉన్నాయి,
వస్తున్నాయి. అయ్యయ్యో ఇక్కడ కూడా ఉన్నాయి.
ఒక నిమిషం. అవి చీమలు తినేస్తాయి నాన్న, అందుకనే తీస్తున్నా వీటిని.
చూద్దాం,
చాలా వానపాములు ఉన్నాయండి. ఇక నేనైతే చేతులకైతే వేసుకుంటున్నా, మా పాపనేమో చీచీ అంటుంది. మన మట్టి ఇన్ని రోజులు నా చెట్టు హెల్తీగా ఉందంటే మేబీ ఇవే కావచ్చు కారణం. ఎందుకంటే మట్టిని ఇంత గట్టిగా ఉన్న మట్టిని కూడా అవి గుల్ల చేస్తాయి కదా మంచిగా తిరుక్కుంటా, దా వాటి వల్లనే కావచ్చు నా నా మొక్కలు ఇంత హెల్తీగా ఉన్నాయంటే. కొంచెం ఆగు బావ, వానపాము మళ్ళీ డిస్టర్బ్ అయితే
చచ్చిపోతాయి. ఈడ కూడా ఒకటి ఉంది వానపాము.
తీసుకుంటాను నేను. వానపాములు అయితే తీసేసుకుంటున్నా నేను.
అవి తింటాయా మనది?
ఏడున్నాయి ఇంకా?
చాలా ఉన్నాయి, మొత్తం ఉన్నాయి.
ఏడున్నాయి? లేవుగా.
ఎందుకు లేవు?
చీమలు ఉన్న సైడ్ లేవు, చెట్టు దగ్గర ఉన్నాయి అవి అంతే. అవి ఏమనే నాన్న మనము
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అది మొత్తం రూట్ కడగాలి దాన్ని. ఇలా వానపాములు ఉన్నట్టున్నాయి రూట్స్కి, తీసుకో రూట్ మొత్తం కడిగి మళ్ళీ మనం మంచిగా తీసి ఇక్కడ ఇచ్చేసి. ఇది చూడండి, నేనైతే వామ వానపాములను మొత్తం కలెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మన మొక్కలను కాపాడే అవే అండి. అందుకని వాటిని మొత్తం ఈ మట్టిలో నుంచి, ఎందుకంటే ఈ మట్టి నేను వాడుతానో వాడనో కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఇలా అవి మొత్తం ఎక్కువ ఉన్నాయి, స్నేల్స్ ఎక్కువైపోయినాయి. చూద్దాము. అరే నేను తీసుకుంటానా ఇక్కడ మొత్తం కలెక్ట్ చేస్తున్నా నేను. ఒకసారి చూడండి, ఎక్కడ చూపిస్తున్నావు బిడ్డ? మొత్తం ఇగో ఎన్ని ఉన్నాయి చూడండి ఎర్త్ వామ్స్. నీళ్ళు పట్టకు, లిక్విడ్ ఇస్తా చెట్లకు. మా ఆయన లిక్విడ్ తయారు చేసి పెట్టిన నేను, డైరెక్ట్ నీళ్ళు పోస్తున్నాడు.
అట్లుంటుంది అనమాట మా దగ్గర. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతుంటాము. ఈరోజు మా పిల్లలు కూడా ఉన్నారండి. మా బాబుని చూడండి ఒకసారి, పెద్ద మంకీ అనమాట వాడి ఇంట్లో. తర్వాత చిన్న మంకీ మా పాప వీడియో తీస్తుంది.
కానీ నేనే పెద్దదాన్ని, ఆడే చిన్న.
ఒకసారి చూడండి ఎన్ని వానపాములు ఉన్నాయి, అన్ని చీమలు ఉన్నా సరే. అయితే ఇంట్లో నేను కిచెన్ వేస్టేజ్ ఎక్కువ వేసిన అనమాట.
ఇగో ఇక్కడ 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 ఇగో.
ఈ చాలా ఇంకా ఉన్నకాడికి వండుకోకుండా వదిలేసేద్దాం, చాలా ఎక్కువ అయిపోయినాయి ఇప్పటికే. అన్ని కుండీలలో వానపాములు అయితే కంపల్సరీ ఉంటాయి నా దగ్గర. చాలా వరకు అయితే ఇంట్లో నుంచి తీసిన, ఇంట్లో కూడా ఉండొచ్చు. చాలా తీబెట్ట చీమలు ఉంటాయి. వైర్
మనకైతే మూడు మూడు టబ్బుల కాదు,
చాలా ఉన్నాయి దీంట్లో కూడా. ఇంకా క్యూటీ
మూడు తొట్టిల మట్టి అయితే ఇంత అయింది. వానపాములు అయితే చాలా చాలా ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి అన్నమాట.
అయ్యో
పెద్ద పెద్ద అమ్మా, చీమలు కూడా ఫుల్ ఉన్నాయి.
ఒక్కసారి చూడండి, ఇగో
అరే అరే అరే
ఇదిగో ఇదిగో ఇదిగో
ఎట్లా చేస్తుంది అది?
అట్లనే వేస్తే ఇదిగో
కానీ పెద్దగానే ఉంది మస్తు.
ఇది కొంచెం పచ్చిగా ఉంది అడుగును కాబట్టి ఆన్ చేయమ్మా. మట్టి అయితే నింపుకుంటున్నా మళ్ళీ నేను, ఎందుకంటే అందులో చూడు ఆ రోజు మనము ఒక టబ్లో మొత్తం నేను ఆకులు కిచెన్ వేస్టేజ్ మొత్తం ఎండిపోయిన ఆకులతో వేసి పెట్టినా కదా, ఎంత బాగా అయింది చూడండి అది. అదే నేను ఇప్పుడు ఆ ఈ రెండు పచ్చిమిర్చి చెట్లు ఈ అది వేసి పెట్టుకుంటున్నా ఈ మట్టి. ఒకసారి వానపాము చూడండి ఎంత పెద్దగా ఉంది దీంట్లో, ఎంత పెద్ద వానపాము.
అమ్మో.
ఇంకా చాలా ఉండొచ్చు దీంట్లో వానపాములు. అంటే అడుగు అడుక్కు చేరుకుంటాయి కదా ఈ ఈ కంపోస్ట్ అయ్యేటప్పుడు వానపాములు చాలా వరకు అడుక్కుంటాయి. ఇక ఇప్పుడు నేను మళ్ళీ బాబా లక్ష్మణరేఖ గీవా దాంట్లో చాలా పెద్దగా ఉన్నాయండి ఇవి, దొడ్డు దొడ్డుగా ఉన్నాయి.
ఏది? అవును, చాలా పెద్దగా ఉన్నాయి.
ఇక ఇక హెల్తీగా ఉన్నాయి ఈ వానపాములు. లక్ష్మణరేఖ అడుగున గీ దీనికి ఆ తొట్టులోకి రెండింటికి. అసలు చూడండి ఎంత బాగా అయింది ఇది. మొత్తము ఆకులండి ఇది, ఇగో వేపాకులు ప్లస్ కానుగ చెట్టు ఉందని చెప్పిన కదా మా వాకిట్లో, ఆ కానుగాకులు అన్నీ కలిపి నేను ఇట్లా వేసి పెట్టేసుకున్నా కదా, మొత్తం కంప్లీట్గా మక్కింది. ఉండను వదిలేసి మంచిగా మక్కింది. అదే నేను ఇప్పుడు మళ్ళీ ఈ రెండు తొట్లలకు వేసేసుకుంటున్నా. లక్ష్మణ్ రేఖ అయితే గీస్తున్నా అడుక్కు, చీమల పొడి లేదని చెప్పిన కదా నేను. ఇది చూడండి ఒక్కసారి దగ్గర నుంచి చూపిన, ఒకసారి చూడండి. ఇది చూడండి, ఒకసారి కడుగుదాం ఆ బెట్ట. ఇవి మట్టి మొత్తం
వద్దు, వద్దు, వెళ్ళిపోతాయి, వద్దు.
మట్టిలోనే ఉంటాయి.
అవి ఒకదానికి ఒకటి పెట్టేసుకుంటాయి.
ఎట్లయినా మట్టి లేసేదే కదా. మట్టిని అయితే తీసేస్తున్నా నేను మీకు చూపించడానికని. ఒకసారి చూడండి, మా బాబ అయితే మా పాప భయపడుతుంది మీకు దీ పెట్టకటి. ఒకసారి చూడండి ఎర్త్ వామ్స్ ఇవి దగ్గర నుంచి. నా చేతి గులుగులు అవుతుంది. ఇగో ఇందులో అందు ఇందులోనే వేసేద్దామా బాబా?
ఎందుకంటే ఎందుకంటే నేను మట్టేసిన కదా,
ఇంకా ఎక్కువ అయిపోతాయి అందులో.
ఏం కాదు, ఉండనుకో.
అయితే ఈ ఇవన్నీ అన్నిట్లలో కొన్ని కొన్ని వేసేస్తా.
ఏడున్నాయి మమ్మీ?
అన్నీ అన్నీ వేసేసిన అన్నిట్లలో. ఇది చూడండి, వానపాములు అందులో కొన్ని ఇంట్లో కొన్ని అయితే వేసేసుకున్నా. వేసేసుకొని నేను మళ్ళీ మట్టి నింపుకుంటున్నా.
ఏడున్నాయి?
నింపుకొని మనం ఇప్పుడు బా ఒక్క నిమిషం బిట్టు బిట్టు ఎక్కువ వేయ ఉంది ఆల్రెడీ వేపాకే మనది కాబట్టి, వేపాకే ఆల్రెడీ వేసుకున్నా కాబట్టి కొంచెం అంతా ఏదో వేయనట్టు వేసి వేయనట్టు వేస్తున్నా అంతే నేను. ఇది వేడి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇది ఇది కోకోపీట్ ఉంది నా దగ్గర. కింద మొక్కలు తీసినప్పుడు అందులో నుంచి మొత్తం షిఫ్ట్ చేసేసిన. అంటే నేను కొమ్మలు పెట్టుకున్నప్పుడు ఇందులో వేసి పెట్టేసిన. ఇది ఇది చూడండి ఆర్గానిక్ ఫర్టిలైజరు, అప్పుడు నేను మెట్రోలో తెచ్చుకున్నా. అది కూడా కొంచెం ఇందులో అందులో యాడ్ చేసిన. ఏమి ఏందో స్నేలా
పెద్ద చీమే.
చీమనా?
అది రాణిచీమ అంటారు చూడు, అది లీడర్ లీడర్ ఆఫ్ the చీమలు అన్నీ
ఏడా?
అయితే ఇది ఫర్టిలైజర్ ఇది వేసేద్దాం మంచిగా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నేను వేసేసిన అంటే ఇంకా తర్వాత ఎప్పుడో మళ్ళీ నేను రిపోర్టింగ్ చేసేది, మళ్ళీ టూ ఇయర్స్ దాకా చూసుకుందాం. అయితే చెట్టు పెట్టేద్దాం. నేను ఇప్పుడు పెట్టిన తర్వాత ఎంబడే తీసుకోనండి కిందికి, ఇవి మంచి సెట్ అయిన దాకా పైననే ఉంచేస్తా. ఓకే యశు మట్టేసి తీసుకురాపో ఇక్కడ.
ఈరోజు చంపేసిన.
పట్టుకో, ఇది పట్టుకో, పైన కూడా పట్టుకోవాలి, వంగిపోతాయి.
యశు మట్టేసి తీసుకురాపో ఇటు ఇట్లా పట్టుకుందిరా యశు, ఇది చెట్టు పట్టుకుందిరా.
తీసినాడు అది.
అది తమ్ముడు పట్టుకుంటాడు. ఇట్లా అయితే రీపాటింగ్ అయితే చేసుకుంటున్నాను నేను చెట్లకి. ఎందుకంటే మిర్ మిరప చెట్లు చాలా హెల్తీగా ఉన్నాయండి ఇవి, అందుకనే నేను ఇంత కేర్ తీసుకుంటున్నా. మీరు అనుకుంటుండొచ్చు ఈ మిరప చెట్ల కోసం ఇంత ఆరాట పడుతుందని. ప్రతి ఒక్క చెట్టు మనం పెంచుకున్న చెట్టు ప్రతి ఒక్కటి ముఖ్యమే మనకు. ఒకసారి చూడండి, ఇదైతే ఇట్లా అన్నీ ఊడిపోతున్నాయి నేను చేసే పనికి. అంతకుముందు గులాబీ చెట్టు పెడుతుంటే గులాబీ కొమ్మ కొమ్మ నుంచి మంచి మొగ్గు మంచి పట్టుకో బిట్టు, మంచి టూ హ్యాండ్స్ అని పట్టుకో, గట్టి పట్టుకో. ఎంత హైట్ ఉంది చూడండి అది. ఇంకొంచెం ఏమైనా మట్టి చాలా మళ్ళీ దిగుతుంది అది.
సరే సరే, హాస్పిటల్ మళ్ళీ వేసుకున్నాను.
కొంచెం వెయ్యాలి కదా. ఇదైతే చాలా మంచిగా మక్కింది ఇది మట్టి.
మూలిక గడ్డ పెట్టి దాన్ని కట్టేసేయాలి.
ఆంజీ ఇది ఓకే అండి. ఒకసారి చెట్టు చూపించు నాన్న. ఇది ఓకే. ఇట్లా నేను ములగ చెట్టు దగ్గర అయితే సపోర్ట్ ఇచ్చి పక్కన పెట్టి పెట్టేసుకుంటున్నా. మనకి ఇంకొక చెయ్యి ఇది చూపించు. ఓకే, ఇది చూడండి పచ్చిమిర్చి ఎన్ని ఉన్నాయి చూడండి. అందుకనే నేను వదిలే వదలట్లేదు దీన్ని. ఇంత హైట్ ఉంది, ఇంకా పైన కట్ చేసిన నేను. నా హైట్ ఉంది మిరప చెట్టు, అంత చిన్న కుండీలో, ఫిఫ్టీ రూపీస్ కుండీలో. ఓకే, ఇక్కడ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా పెట్టేసుకుందాము. కానీ ఎంత బాగా మక్కింది చూడండి మట్టి. ఈ మట్టి చూపించినాను. అది పెట్టు మన చెట్టు, చెట్టు పెట్టు. కడిగిన చెట్టు మొత్తం రూటు రూట్ మొత్తం కడుక్కున్నామండి అది. ఎందుకంటే ఆ స్నేల్స్ ఉన్నాయి కదా, ఏమో గుడ్లు అవి ఇవి ఏమన్నా ఉంటాయని మొత్తం నీట్గా కడిగేసుకున్నాను నేను. సండే కాబట్టి ఈరోజు ఇంటికాడ ఉండి నేను ఇవన్నీ ఇట్లా చూసుకుంటాను అనమాట. అంత ఇంపార్టెన్స్ ఇస్తాను నేను నా మొక్కలకైతే. అంటే ఎవరెవరి ఇష్టం వాళ్ళది, కంపల్సరీ అని ఏం కాదు. కాకపోతే నాకైతే ఇష్టం అనమాట మొక్కలను పెంచడము, ఇట్లాంటి పనులు చేయడము. ఎవరు ఏమనుకున్నా సరే అని నేనైతే వదిలిపెట్ట మొక్కలను, ఎంత రిస్క్ అయినా సరే. కష్టం అవుతుంది అని తెలుసు. గట్టిగా వస్తున్నాయి లోపలికి ఇంకా రిజి మట్టిని మట్టిని చూస్తురు కదా. నాన్న పడ్డావా? తగిలిందా? మా బాబు ఆట ఆడుతుండు, కింద పడ్డాడు. ఓకే నాన్న పట్టుకో, వదిలేద్దాన్ని. దీన్ని కూడా ఒక దగ్గర సపోర్ట్ ఇద్దాం మనం. ఇక్కడనే తీసుకురా ములగ చెట్టు దగ్గరికి, నేను పైన చెట్టు పట్టుకుంటా. ఓకే, ఫైనల్లీ మనమైతే రెండు చెట్లు రిపోర్టింగ్ చేసుకున్నాము. అంతే. ఇంకా నెగులయి పీకి మళ్ళీ పెడితే అని అంటారు కానీ ఎందుకు నెగులయ్యండి, ప్రతి ఒక్కటి నెగులుతుంది. కొంచెం మనం జాగ్రత్తగా కేర్ తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇది పొద్దున్న నేను వాటర్ ఇవ్వలేదన్నమాట. ఈరోజు రిపోర్టింగ్ చేస్తాను అని చెప్పేసి చెట్లకు వాటర్ ఇవ్వలేను, అందుకని ఇట్లా ఆకులన్నీ వాడిపోయి ఉన్నాయి. ఇది నెగిలిన తర్వాత ఈ పచ్చిమిర్చి అయిపోయినాక మొత్తం క్రాపింగ్ చేసి మొత్తం తీసేస్తాను నేను, కొమ్మలను మొత్తం కట్ చేసుకుంటా. ఎప్పుడు కట్ చేద్దామన్నా పూతుంటుంది చెట్టు, ఎప్పుడు కట్ చేద్దామన్నా పూతుంటుంది. పూతుండేసరికి నాకు అయ్యో పూతుంది కదా అన్న ప్రాణం దరియదండి చెట్లను కట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని దాన్ని ఏమనకుండా అట్లనే వదిలేసుకుంటే ఇంకా నేను.
చూడండి ఎంత అసలు ఈ మొద్దు చూడండి, దీనిది కొమ్మ ఇది చూడండి. ఒకటే చెట్టు ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఎంత హైట్ ఉంది. నా హైట్ ఉందండి ఈ చెట్టు అయితే. అది కొంచెం చిన్నగా ఉంది, ఇదైతే నా హైట్ ఉంది. ఇది చూడండి ఎంత స్టాండర్డ్గా ఉంది, ఎన్ని కొమ్మలు వచ్చినాయి. గ్రిల్స్ నుంచి బయటికి వెళ్ళిపోయింది, అసలు తెంపడానికి రాలేదు చెట్లు కూడా. అది పచ్చిమిర్చి చెట్టు నుంచి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి, నాకు తెలిసినంత వరకు షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఇది మెయిన్ చాలామందికి తెలియదు, వదిలేస్తారు అట్లనే. ఈ శంకు పురుగులు అనేది ఉండడం వల్ల చెట్టును మొత్తం తినేస్తాయి అవి, ఎదగనియ్యయి. ప్లస్ ఆ సారం మనము కిచెన్ వేస్టేజ్ అది ఏమన్నా వేస్తే అవే తినేస్తున్నాయి మొత్తం. ఇంకా అవి చెట్టుకి ఏం ఉంచట్లేదు. నేను మొన్న పొటాటో పెట్టిన అనమాట. పొటాటో పెట్టి మామూలుగా ఇట్లా మట్టి లోపల పెట్టేసేసిన, చెట్టుకు మంచిది కదా అని, చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతే. తెల్లారి చూసేసరికి మొత్తము హోల్స్ హోల్స్ పడింది. ఏంది అని చూస్తే మొత్తం శంకు పురుగులు ఉన్నాయి దానికి. అప్పుడు అర్థమైంది, ఆహా అంటే నేను మొక్కలకి ఇచ్చింది మొత్తం ఇవే తినేస్తున్నాయి అని అర్థమయ్యి అప్పుడు నాకు రీపాటింగ్ చేద్దామనే ఆలోచన వచ్చింది. అందుకనే రీపాటింగ్ చేసుకుంటున్నాను నేను. మీరు కూడా చూసుకోండి, కొంచెం మట్టి మీద ఉండే అవి కొంచెం లోపలికి ఉంటాయి సైడ్లకి, ఎక్కువ తడి ఉన్న దగ్గర ఉంటాయి. అందుకనే కొంచెం బాల్కనీలో అయినా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. మరి ఎప్పటికీ పచ్చి ఉంచొద్దు అనమాట మొక్కల్ని. అప్పుడప్పుడు మొత్తం ఎండనీయాలి. మొత్తం ఆడబట్టిన తర్వాత వాటర్ ఇస్తే మళ్ళీ సెట్ అయిపోతాయి. ఏమన్నా బ్యాక్టీరియా అట్లాంటిది ఉన్నా కానీ వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీరు కూడా ఒక రెండు మొక్కలు నాటండి. ఎన్నిసార్లు చెప్తున్నాను ఏమనుకోవద్దు. మీకు ఏమైనా సజెషన్ తెలిస్తే నాకు సజెస్ట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతా. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటున్నా. మీకు తెలిసింది నాకు చెప్తే నేను ఖచ్చితంగా ఫాలో అవుతా. ఇంకా ఉన్నాయన్నమాట చెట్లు నేను రీపాటింగ్ చేసేటివి. వీడియో లెంత్ అవుతుందని. ఓకే అండి, ఇది సంగతి ఈరోజు అయితే. ఈ రెండు నా మొక్కల్ని మళ్ళీ రీపాటింగ్ చేసుకున్నా. ఇప్పుడు నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అవి చూసినప్పుడల్లా నాకు వన్ వీక్ నుంచి చాలా టెన్షన్ పడ్డా, ఎప్పుడు తీసేద్దాం వీటిని అని అదే ఉండే నాకు మైండ్లో. ఇప్పుడు ఓకే, నేను ఫైన్. మీరు మీరు కూడా రెండు మొక్కలు నాటుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, మట్టి ఎట్లా కలుపుకోవాలి, ఇంకేదన్నా ఏ మొక్కలకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా నన్ను అడగండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. కామెంట్ రూపంలో నాకు చెప్పండి, ఓకేనా. నా ఇంకా వీడియో ఫోర్ ఇయర్స్ నుంచి నా గార్డెనింగ్ వీడియోస్ ఉంటాయండి. మీకు ఏ వీడియో కావాలన్నా నా ఛానల్లో కంపల్సరీ దొరుకుతుంది. మీకు సెర్చ్ బాక్స్లో కంపల్సరీ వెతుక్కోండి మీరు కావాలంటే. పచ్చిమిర్చి కానీ, టమాటా కానీ, బ్రింజాల్ కానీ, బీరకాయ, కొత్తిమీర, ఇంకా పుదీనా, ప్రతి ఒక్కటి వెజిటేబుల్ ఇది లేదనకుండా నా వీడియోలు నా ఛానల్లో కంపల్సరీ ఉంటాయి. Maa garden మిద్దె తోటలో వెతికి చూసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను నేను, ఓకేనా. Please subscribe my channel. Finally రెండు చెట్లు నాటుకున్న, కొన్ని వాటర్ తీసుకో, వాటర్ వేసుకుంటాను నేను ఇప్పుడు. వాటర్ వేసుకొని ఇంకా క్లోజ్ చేసేస్తా వీడియో. కిందికి చూడండి, వాటర్ అయితే ఆల్రెడీ కొంచెం తడిపొడిగానే ఉంది కదా మట్టి, అందుకనే నేను వాటర్ లైట్గా ఇస్తున్నా. ఎందుకంటే పొద్దున్నుంచి వాటర్ ఇవ్వలేదు మొక్కలకు నేను వీటికి. చూసిర్రు కదా మీరు, వాటర్ అయితే ఇస్తున్నా. దీనికి ఒక డబ్బులో వాటర్ ఇద్దాం. మట్టి పచ్చిగా ఉంది కానీ చెట్టుకు నీళ్ళు లేవు. ఆకులు చూస్తే మీకు అర్థమై ఉంటుంది పొద్దున్నుంచి వాటర్ పోయలేనని. ఓకేనా? ఓకే అండి, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే నా మొక్కలను ట్రాన్స్ఫర్ చేసిన కాబట్టి. Please subscribe my channel. Thank you for watching. Bye. See you next video.